ఇండస్ట్రీలో క్రియేటివ్ డిఫరెన్సెస్ చాలా కామన్. ఓ సినిమా షూటింగ్ టైంలో ఇద్దరు టెక్నీషియన్స్ ఆర్గ్యూ చేసుకోవటం చాలా సందర్భాల్లో జరుగుతుంది. కానీ సెన్సేషనల్ మూవీ అర్జున్ రెడ్డి విషయంలో ఆ వివాదాలు కాస్త శృతి మించాయి. సినిమా రిలీజ్ తర్వాత సంగీత దర్శకుడు రథన్ మీద సీరియస్ కమెంట్స్ చేశారు సందీప్ రెడ్డి వంగ. ఈ వివాదంపై ఇన్నాళ్ళు సైలెంట్ గా ఉన్న రథన్ ఫైనల్ గా క్లారిటీ ఇచ్చేశారు.
టాలీవుడ్ స్క్రీన్ మీద మైల్ స్టోన్ లాంటి మూవీ అర్జున్ రెడ్డి. అప్పటి వరకు ఉన్న సినిమా మేకింగ్ ఫార్ములాస్ను బ్రేక్ చేసిన మూవీ అది. మ్యూజికల్ గాను అర్జున్ రెడ్డి ఓ సెన్సేషన్. ఆ ఆల్బంలో ప్రతి పాట ఓ సూపర్ హిట్. అయితే ఇంత మంచి అవుట్పుట్ ఇచ్చిన దర్శకుడు, మ్యూజిక్ డైరెక్టర్ మధ్య ఆ సినిమా మళ్లీ కలవలేనంత గ్యాప్ క్రియేట్ చేసింది. అర్జున్ రెడ్డి రిలీజ్ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ రథన్ మీద సీరియస్ కామెంట్స్ చేశారు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. మ్యూజిక్ ఇచ్చే విషయంలో రథన్ చాలా డిలే చేశాడని, ఫోన్ అటెండ్ చేయకుండా ఇబ్బంది పెట్టేవాడని, ఒక దశలో సినిమా వదిలేస్తే ఏం చేస్తావని బెదిరించాడని చెప్పారు. అందుకే అర్జున్ రెడ్డి లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత మళ్లీ రథన్తో వర్క్ చేయలేదు సందీప్.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఇన్నాళ్లు మీడియాకు దూరంగా ఉన్న రథన్ తన నెక్స్ట్ మూవీ ప్రమోషన్లో మీడియా కంటపడ్డారు. దీంతో సందీప్తో వివాదం విషయంలో స్పందించక తప్పలేదు. అయితే ఈ విషయంలో చాలా హుందాగా రియాక్ట్ అయ్యారు ఈ మ్యూజిషియన్. సందీప్ తనకు తండ్రిలాంటి వాడని, ఓ మంచి అవకాశమిచ్చాడని, తండ్రి కోప్పడితే కొడుకు బాధపడకూడదని అన్నారు. సందీప్ అవకాశం ఇవ్వడం వల్లే అర్జున్ రెడ్డి లాంటి మంచి ఆల్బం వచ్చిందన్నారు. రథన్ రియాక్షన్తో అర్జున్ రెడ్డి వివాదానికి ఫుల్ స్టాప్ పడినట్లయింది. అర్జున్ రెడ్డి సక్సెస్ వల్లే తనకు హుషారు, జాతిరత్నాలు లాంటి సినిమాల్లో అవకాశం వచ్చిందన్నారు. ఆ ఇమేజే ఇప్పుడు అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా అవకాశం కూడా తెచ్చిపెట్టిందని గుర్తు చేసుకున్నారు.